గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు డబ్బులు ఇవ్వబడు పులివెందల అంటే ఓకే ఇప్పుడు మన మనిషి తగిలాడు పులివెందల అని కానీ గుర్తొచ్చేది అసలు రాయలసీమ అంటే గుర్తు వచ్చేది జగన్ గారు ఎలా ఉంది పరిపాలన జగన్ అన్న గారు మళ్ళీ మాకు సీఎం అయితే మా జీవితాలు బుగ్గిపాలు సార్ ఇది అక్షరాల నిజ సత్యము మాకు హైదరాబాద్ కి వచ్చిన కారణం ఏంటంటే అక్కడ ఉద్యోగాలు లేక కంపెనీ లేక మా జీవితాలు నాశనం చేశాడు ఒక కంపెనీ కూడా లేదు కాదు రాయలసీమ అని రాయలసీమలో ఉండే వ్యక్తి మీరు ఇట్లా మాట్లాడుతున్నారంటే ఎలా ఎందుకంటే అతని యుద్ధం సిద్ధం అంటున్నాడు ఇప్పుడు రమ్మని మేము చెప్తాం అంబిల్పేట వచ్చి సిద్ధం అనవును మేము యుద్ధం చేస్తాం ఇక్కడ ఎందుకు వచ్చామంటే జాబుల కోసం వచ్చాము ఒక్క జాబ్ ఇప్పిల్ల మాకు కంపెనీ లేదు మా జీవితాలు ఎలా ఉన్నాయి చూడండి ఎక్కడ నుంచి వచ్చి ఇక్కడ జీవితం రాయలసీమ అంటే రత్నాలసీమ నేను రత్నాల సీమ లాగా మారుస్తా ఎవరు మార్చలేకపోయారు కదా వాళ్ళు పార్టీ వాళ్ళు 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 కూడా లేదండి రాయలసీమ అండి అక్కడ ఏ జాబులు లేక రాళ్లలో ఉన్నాయి రాళ్ళు ఎరుకోవడానికి బతుకుతాను బతకలేక ఇక్కడికి వచ్చి జాబు కోసం వస్తే ఇక్కడ కూడా అడుక్కుంటున్నాము జాబులు లేవు ఏ కంపెనీలు లేవు వేకెన్సీలు లేవు ఇక్కడ ఉన్న వాళ్ళకి హైదరాబాద్ లో ఉన్న వాళ్ళకి జాబులు సరిపోవడం లేదు మా తెలంగాణ తెలంగాణ తప్ప జాబులు లేవు ఆంధ్ర వాళ్ళకి ఎలా జాబ్లు ఎంత మంది వస్తుంది మహారాష్ట్ర ఇతర దేశాల నుంచి ఇతర జిల్లాల నుంచి రాష్ట్రాల నుంచి వస్తున్నారు వీళ్ళకి కూడా జాబులు లేవు ఎలా చేయాలి షర్మిలా గారు అన్నీ వ్యతిరేకించి బయటకు వచ్చేసారు కరెక్ట్ అంటారా కరెక్ట్ అండి షర్మిలా మంచి వాళ్ళు వదిలేసారు ఇంకొక రైండ్ చెప్తా కొట్టి వదిలేశారు అదే ఒకటి ఇక్కడ చాలా చాలా రోజుల నుంచి ఒక మీమ్ హైలైట్ అవుతుంది బాబాయ్ హూ బాబాయ్ మీ ఆన్సర్ ఏమంటారు జగన్గా చంపించాడు అవును కన్ఫర్మ్ జగన్గా మాయ గాడు తలుచుకుంటే ఏదేం చేయగలడు చేతులు పెట్టి అమ్మఒడి నాన్న చేతుల డబ్బులు పెట్టి నాన్న దగ్గర నాన్న ఒడిలో డబ్బులు అంతా తీసుకుంటున్నాడు ఒక్క రూపాయలే పదివేలు ఇస్తే అమ్మఒడి ఇరవై వేలు మా దగ్గర మా మందు కోసం మందు దగ్గర డబ్బులు ఏ మందులు వచ్చాయి కదా చీప్ లిక్కర్లు ఇవన్నీ మామూలుగా అప్పుడు మూడు వచ్చేసి అరవై రూపాయలు ఇప్పుడు మూడు ఆ క్వార్టర్ వచ్చేసి నూట యాభై నూట అరవై రూపాయలు అమ్ముతున్నాడు హైదరాబాద్ లో అదే అమౌంట్ తక్కువ వస్తుంది క్వాలిటీ వస్తుంది అక్కడ తాగినోళ్ళలో అందరు జబ్బులతో రోగాలు తగిలిపోతున్నారు మొన్న గీతాంజలి చూసారా ట్రైన్ యాక్సిడెంట్ కి సంబంధించి టీడీపీ వాళ్ళ మీద పడతాయి కదా చంపించారు వాళ్ళు టీడీపీ టీడీపీ చేసిందని టీడీపీ ఆలోచించి చెప్తున్నారు అందరితో కానీ చేపించింది జగన్ వాళ్ళే ఆడ ఏందంటే ఆమె మీద సానుభూతితో పార్టీ మీద వాళ్ళ డాడీ మీద ప్రేమతో ఓట్లు పడతాయని ఆ మూమెంట్ మీద ఆమెను చంపించారు చంపించింది వీళ్ళైతే నిందమొస్తుంది టీడీపీ వాళ్ళు ఇప్పుడు హత్య రాజకీయాలు చేస్తున్నారనే ఆరోపణలు నిజమే అంటారా నిజమే నెక్స్ట్ చంద్రబాబు నాయుడే చంద్రబాబు నాయుడే హైదరాబాద్ చంద్రబాబు నాయుడు ఇక్కడ అమరావతి డెవలప్ చేసి మెట్రో విధాలకు ఉపయోగపడాడు మనకు చేయలేదు అప్పుడు కాంబినేషన్ విడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు ఉండింటే మనకే వచ్చేది బాగా మంచి ఇప్పుడు మనకు రాజధాని లేదన్నా మూడు రాజధానులు అంటున్నారు కదా నెక్స్ట్ టైం వస్తే మూడు రాజధానులు కూడా ఆన్ చేశారు ఓపెన్ చేశారు కదా దీని గురించి ఏం మాట్లాడతారు సచివాలయం తీసుకొని పెట్టాడు డబ్బులు తీసుకొచ్చుకున్నాడు పనుకున్నాడు తాడపల్లి గూడంలో గెస్ట్ హౌస్ లో ఏముందా మూడు రాజధానులు అంటే ఏ స్టేట్ కి కూడా లేదు మూడు రాజధానులు గర్వపడాలి కదా ఆంధ్రప్రదేశ్ లో మూడు రాజధానులు కడతాడు పిల్లలు పుడతారు వాళ్ళ పెళ్లి మేము కూడా అంబీర్పేటలో పిల్లలకు పంపించి కోర్సులు ఇప్పించుకుంటాం అట్లా మేము కూడా చేశాడన్నా ఏం చెప్పాలి ఇంకా అంటే ఐటీ మినిస్టర్ ఇప్పుడు జగన్ గారిని సరే కొంచెం పక్కన పెడదాం ఐటీ మినిస్టర్ గురించి మాట్లాడారు వాడు కోడిపి కోడి గుడ్డు పెడతాది దోశలు వేసుకోవాలి అనే దాని మీద ఉంటది ఈడున్నప్పుడు కేటీఆర్ ఉన్నాడు డెవలప్మెంట్ చేసాడు అరే బొబ్బట్ల కంపెనీకి మొన్నే కదా ఓపెనింగ్ చేసింది బొబ్బట్ల ఓపెన్ చేస్తాడు బొబ్బట్ల కంపెనీ అంటే కంపెనీ కంపెనీ అయితే ఏడో చాం వచ్చినా పోయి దోసలు వేసుకుంటే యా ఆంధ్రలో కంపెనీలు ఇన్స్టిట్యూట్స్ లో అన్ని కదా రమణ కంపెనీలు పెడతారా రెండు రోల్ ఉంటాయి ముడో రోజుకు వాళ్ళకడ కూడా డబుల్ అడుగుతాడు ఫైల్ పోతారు తీసుకుంటాడు వాటర్ లో ఉన్నప్పుడు ఎల్పి వచ్చింది ఫస్ట్ చంద్రబాబు ఉన్నప్పుడు ఎల్పి వచ్చి బల బల్ల వెళ్ళిపోయింది కదా జగన్ ఫామ్ లోకి వచ్చాకనే ఎల్పి వచ్చింది ఎల్పి వచ్చింది ఓకే మీరేం చేస్తున్నారు ఇక్కడ అసలు ప్రస్తుతం వన్ ఇక్కడే ఉండాము కోచింగ్ తీసుకుంటాము జావా టెస్ట్ కోతే మళ్ళీ పైతాన్ తీసుకున్నాం అంటే ఇప్పుడు ఇంకొక ఇంకొక క్వశ్చన్ ఏంటంటే ఇన్స్టాలో రీల్స్ షేర్ చేస్తుంటే ఏపీ గవర్నమెంట్ యాప్ వెబ్సైట్ డెవలప్మెంట్ ఫ్రీగా నేర్పిస్తుంది వెబ్సైట్ ఏపీ ఏపీ గవర్నమెంట్ కి సంబంధించిన వెబ్సైట్ ఏదైనా రీక్రియేట్ చేయగలిగితే వాళ్ళు ఇంటర్న్షిప్ కూడా ఇస్తుంది ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయట్లేదు అంటారు మోసం అన్న ఏం లేదు జరగలేదు ఇక్కడ మేము వచ్చి ఎందుకు తీసుకుంటే అమీర్పేట్లో కోచింగ్ ఇన్స్టిట్యూట్ అని ఎందుకు వస్తాము మేము అంత స్కామ్ అది ఒట్ల ప్రభుత్వాల్లో ఫ్రీగా ఇస్తున్నారు కాదండి అంప్ల వీళ్ళు ఫ్రీగా ఇస్తున్నారో తెలియదు కాలేజీలో చదివే వాళ్ళు ఉంటారు పరిచయం లాస్ట్ ఇయర్ వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తుంటారు దాంట్లో ఏంటంటే బయట సర్టిఫికేట్ తెచ్చుకున్నామంటే బయట చేసి ఒక ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ థౌజండ్ లో ఇచ్చి పడేస్తాను ఇప్పుడు మూడు వేలు నూట యాభై నాలుగు వేలు నాలుగు వేలు అయిందా అని అడుగుతున్నారు కాలేజ్ లోనే అది ఎట్లయితే కాలేజీ వాళ్ళు తింటున్నారా బయట ప్రభుత్వం తింటుందా వైఎస్ఆర్ సి ప్రభుత్వం ఎవరికి అది ఇప్పుడు మూడు రాజధానుల తర్వాత ఇష్యూ అయిపోయిన తర్వాత బాబాయిది ఇష్యూ అయిపోయింది గీతాంజలి ఇష్యూ అయిపోయింది ఇప్పుడు కొత్తగా ఏమైనా తీసుకొని వచ్చే అవకాశం ఇస్తాడా టిస్ట్ మేము తిట్టాం కదా మామిడి కూడా చేస్తాడు జగన్ స్టూడెంట్ గానీ ఎవడైనా సరే తెలియకుండా పథకాలు తీసేస్తాడు సిద్ధం సభలకి కొందరు లక్షల మంది వచ్చారు కదా మేము కూడా సిద్ధమే చంద్రబాబు గెలిచిన తర్వాత చూపిస్తాం అంత బాగుంది ఎవరైనా గెలవచ్చు జరగాలి ఎవరు వచ్చినా మాకు సంబంధం లేదు జగన్ ఆంధ్రప్రదేశ్ ఏదో లో పెడతాడు పెడతాడు సార్ సరేనండి అయితే ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ చాలా బాగా మాట్లాడారు ఈ ఒక కాదు ఒక ఓటు అనేది మన హక్కు కాబట్టి ఓ మంచి వ్యక్తికి వేద్దాం ఖచ్చితంగా ఫైనల్ గా జగన్ గారిని మేము తిట్టము ఏమనము మాకు ఉద్యోగాలు ఇచ్చి ప్రతి ఒక్కరికి భయపడ్డారా భయపడం ఎందుకంటే అంటే ఇప్పుడు ఫైనల్ గా తిట్టవాలి ఇంత చేసి మళ్ళీ భయపడినట్టు తప్పు చేశారు కాబట్టి తిడుతున్నాం అదే తప్పు చేయకుండా అంటే వాళ్ళ డాడీ లాగా చేయమని చెప్పు ఎవడైనా ఒప్పుకుంటాడు రాజకీయాలు అండి రాజకీయాల్లో వాళ్ళు తలుచుకుంటే మనకు తెలియకుండా ఏదేం చేస్తారు వాళ్ళు అందుకే మా భయం ఇక్కడ వచ్చే హైదరాబాద్ లో మేము అన్నాం కదా ఇవన్నీ ఇంటి దగ్గర వెళ్తాయి రాజకీయాలు చేస్తున్నారు

డబ్బులు ఇచ్చలు విడిగా ఖర్చు పెట్టేస్తున్నాడు కదా జనాల కోసం జనాల కోసం ఖర్చు పెడుతుంది అమ్మ ఒడి అని ఇన్ని ఉన్నాయి కదా నవరత్నాలు చాలా ఉన్నాయి నవరత్నాలు నవరత్నాలు పెడతాడు ఆయనకి అంటే అవి ఖర్చు పెట్టినా గెలవడం అంటారు అసలు ఏమి ఎందుకు ఆయన వల్ల ఏమి ఉపయోగం లేదండి రాష్ట్రం అట్టడికి పోయింది డెవలప్మెంట్ లేదు లేనప్పుడు ఇంకా జనాలు ఏ ఊరు మీది మాది కాకినాడ కాకినాడ అంటే కాకినాడ అంటే గుర్తొచ్చేది డెవలపింగ్ రీసెన్ కదా ఆంటీరి జగన్ గారు వచ్చిన తర్వాత ఎలా ఉంది ఆ ప్లేస్ ఏమీ లేదు అసలు చంద్రబాబు గారు వచ్చాక ఏమైనా డెవలప్ సిచువేషన్ ఉంది అక్కడ ఉంటుందని చేస్తాడని చేస్తాడు పోయింది సార్ మీరు ఏ ఏ పార్టీ కోటేసారు నేను పోయిన సార్ జగన్ కేసర్ను కూడా టిడిపి చేస్తానండి ఇంకా ఇంకోసారి ఆ తప్పు చేయరా ఏది చేయము కదా అంటే అసలు డెవలప్ చేయలేదు అంటారా కొంచెం కొంత గొప్ప చేయలేదు ఇంత మంది చాలా మంది మేము జగన్ కి వేస్తాం జగన్ వేస్తాం అని అంటున్నారు కదా అంటారు అయితే రోజు సారి గెలిచే అవకాశం లేదు ఈసారి జనసేన అంటే జనసేన టీడీపీ బీజేపీ కూటమి వస్తుంది ఇంకోటి చాలా మంది జనసే బిజెపితో కలవడం ఇష్టపడట్లేదు టీడీపీ నాయకులు గాని టీడీపీ కార్యకర్తలు గాని మీరు ఏమంటారు తప్పదండి వసతి గాలి వెళ్ళి అలాగా అంటే బీజేపీ బీజేపీని బిజెపికి ఇన్ని సీట్లు ఇవ్వడం కూడా వైసీపీ వైసీపీని ఓడించాలని వీళ్ళంతా ఏకమయ్యారు అంటే ఇంకో ఏంటంటే పవన్ కళ్యాణ్ రెండున్నర సంవత్సరాలు సీఎం ఇవ్వాలి ఆ తర్వాత చంద్రబాబు గారు రెండున్నర సంవత్సరాలు సీఎం ఉండాలి అని అంటున్నారు ఏమవుదండి ఎక్కి దాకా చంద్రబాబు గారు ఆడి సీట్ వదో ఆడ సీటు గురించి మళ్ళీ కొట్టుకోవడం ఇంకోటి నీ వ్యాపారం ఎలా ఉంది మా వ్యాపారం ఎక్కడ ఉన్న ఒకటి అండి వ్యాపారం కదా మరి ఈ మూడు నెలలు వ్యాపారం హాయ్ బ్రో యా హాయ్ ఎక్కడి నుంచి శ్రీకాకుళం ఆంధ్రప్రదేశ్ అంటే చాలా హాట్ హాట్ ఉంది కదా రాజకీయాల్లో ఇప్పుడు నెక్స్ట్ ఏ ప్రభుత్వం రాబోతుంది అధికారంలోకి నేను రీసెంట్ గా కొన్ని సర్వేస్ అవన్నీ చూస్తున్నాను అండ్ మాది కూడా కొద్దిగా ఈ పొలిటికల్ గురించి తెలిసిన ఫ్యామిలీగా మాది కూడా శ్రీకాకుళం శ్రీకాకుళంలోని సో నాకు తెలిసినంత వరకు అయితే టిడిపి వస్తుంది అంటే జనసేన బిజెపి కూటమి చంద్రబాబు రావడం కరెక్ట్ అంటారా ఇలాంటి ఇప్పుడు మూడు రాజధానులు మొన్న హైకోర్టు లాంచ్ చేశారు జగన్ గారు అంటే మళ్ళా ఒక విజన్ ఉంది మళ్ళా ఇంకొకరు వస్తే మళ్ళా ఇంకో కొత్త ఏదో ఒకటి తీసుకొని మళ్ళా ఫస్ట్ నుంచి డెవలప్ అవ్వాల్సిందని ఏపీ యాక్చువల్ గా చేసిన తప్పు ఏంటంటే ఎప్పుడైనా మనకి సపరేట్ అయిపోయిన స్టేట్ సపరేట్ అయిపోయిన తర్వాత కంటిన్యూస్ గా టూ టైమ్స్ మనకి చంద్రబాబు నాయుడు టీడీపీ వచ్చి ఉంటాయి ఈ పార్టీకి డెవలప్ అయిపోయి ఆ తర్వాత ఎవరేం చేసుకున్న ప్రాబ్లం ఉండేది కాదు ఇప్పుడు దీని వల్ల ఏమైందంటే కంప్లీట్ గా ప్రజాధనం అంతా వేస్ట్ అయిపోయింది జగన్ ఆబ్వియస్లీ జగన్ గారి గురించి అందరికీ తెలుసు ఆయన ఎంపీగా చేసినప్పుడు కూడా హీఈస్ ద మోస్ట్ ఇర్రెగ్యులర్ ఎంపీ ఆయన ఎప్పుడు రెస్పాన్సిబిలిటీ తీసుకోలేదు నాకు తెలిసినంత వరకు ఏంటంటే ఆయన వచ్చి ఆయన మనీ ఎలాగ తీసుకోవాలి ఏంటి అన్న దీని మీద మొత్తం పార్టీ కూడా అలాగే నడుస్తుంది అది అలా చేసి మొత్తం ఇప్పుడు అమరావతి ఎప్పటి నుండి అమరావతి రైతులు ధర్నాలు చేస్తున్నారు పట్టించుకున్న నాదుడే లేడు అవునా కాదండి అండ్ దాదాపు ఒక ఆరు రోజుల నుంచి హూ కిల్డ్ బాబాయ్ అని ఒక హ్యాష్ ట్రెండ్ అవుతుంది ఈ ట్విట్టర్ లో ఎవరు అనుకుంటున్నారు అది అందరికీ తెలుసు కదండి అంటే మీ ఉద్దేశంలో ఎవరు చెప్తారు అది అందరికీ తెలిసింది అవినాష్ రెడ్డి గారు జగన్ గారు అది చేసింది మరి వాళ్ళు చేశారు కాబట్టి ఏవన్ లో ఉన్నారు ఆ కేసులోని లేకపోతే ఆయన నుండి పెడతారు చంద్రబాబు గారు అప్పుడు అధికారంలో ఉన్నారు అందుకని ఇచ్చారు అందుకని మానిక్యులేట్ చేశారు అనే చేస్తున్నారు కదా ఆరోపణలు యా ఇప్పుడు వెరీ సింపుల్ థింగ్ అండి మనకి ఎలక్షన్స్ ముందు జగన్ గారు ఏం చేశారు కోడికెత్తితోని ఏదో సంథింగ్ ఇచ్చేసారా అనేసి అన్నారు చంపేవాడు గుండెల్లో పొడిస్తాడు కానీ భుజం కింద పొడిస్తాడు అండి అంటే హత్య రాజకీయాలు చేస్తున్నారా ఆబ్వియస్లీ ఇప్పుడు గీతాంజలి గారిది కూడా సేమ్ అదే అయింది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను ఇదంతా వాళ్ళది బేసిక్ గా మేనిఫ్లే చేసుకునే వస్తున్నారు ఫస్ట్ నుండి వాళ్ళు సో అదే కంటిన్యూ చేస్తున్నారు అంతే ఇప్పుడు మనకు కూడా ఏదో హెలికాప్టర్ ఏదో ప్రాబ్లం వచ్చింది అది కూడా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ ఇదే దానికి వీళ్ళకి సంబంధం ఏంటండి ఇప్పుడు వివేకానంద గారు వాళ్ళ ఇంట్లోని బాత్రూమ్ లోని ఫస్ట్ హార్ట్ అటాక్ వచ్చి పడిపోయి చనిపోయారు అనేసి అన్నారు అక్కడ నుండి ఒక వన్ అవర్ వన్ అండ్ హాఫ్ అవర్ లోనే చంద్రబాబు ఏమో ఇలా చంపించాడు అనేసి అన్నారు ఏం నమ్మంటారు అంటే ఇప్పుడు కనుక చూసుకున్నట్టయితే ఒకప్పుడు పోస్టర్స్ తో ప్రచారం చేసుకునే వాళ్ళు లేకపోతే ఇప్పుడు రీసెంట్లీ కొన్ని ఇయర్స్ ముందు ఒక టూ ఇయర్స్ ముందర డిజిటల్ గా ప్రచారం చేసుకునే వాళ్ళు ఇప్పుడు చాలా మంది సినిమాల ద్వారా కొట్టుకుంటున్నారు రాజకీయ లైక్ మీరు చూసుకున్నట్లయితే రామ్ గోపాల్ వర్మ తీసిన సినిమా కానీ లేకపోతే మన రాజధాని ఫైల్స్ కానీ దీన్ని ఎలా చూస్తారు కరెక్ట్ అంటారా ఇది ఎవరు వాళ్ళతో ఉంటారు ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ గారు ఉన్నారు ఆయన ఏంటంటే ఆయన ఒక ప్రతి దాన్ని ఒక డిఫరెంట్ గా మాట్లాడితే అదే గొప్పనేసి అనుకుంటారు అందరు ఆయన ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు అలాగని చెప్పి ఆయన చెప్పినవన్నీ నిజాలు కావు మరి అంత నిజాలు అయ్యి ఉంటే సినిమా ఎందుకంటే అటర్ ఫ్లాప్ అవుద్ది ఇరవై రెండు కోట్లు పెట్టి తీసిన సినిమా రెండున్నర లక్షలు కూడా రాలేదంటే యూ హ్యావ్ టు అండర్స్టాండ్ అలాగని చెప్పి రాజధాని ఫైల్స్ కూడా పెద్ద హిట్ అని నేను చెప్పను అది కూడా ఫ్లాప్ అయింది కానీ ఏంటంటే కొంతవరకు అందులో నిజం ఉంది పరదాలు కప్పుకొని వెళ్ళడాలు ఇవి ఇవి ఈజ్ డూయింగ్ ద సేమ్ థింగ్ రైట్ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ లో బాబు గారు అంటే జనసేన బిజెపి టిడిపి కలిసి వస్తున్నారు కదా ఎంత ఎంతవరకు నమ్మే అవకాశం ఉన్నది జనాలు ఎందుకంటే మనకి స్పెషల్ స్టేటస్ కూడా ఇవ్వలేదు కదా స్పెషల్ స్టేటస్ గురించి పక్కన మోడీ అన్నారు నమ్మలేము అని ఏ నమ్మకంతో ఓటేస్తారు ఆ కూటమికి నేను చూసి వేసే ఇప్పుడైనా మనం చూసి వేసేది నాయకుని చూసుకునే వేస్తాం అంటే ఏదో చంద్రబాబు జగన్ ఆ పవన్ కళ్యాణ్ ఈ ముగ్గురే ఉన్నారు కాబట్టి వాళ్ళని చూసి వేస్తాం కానీ బీజేపీ విషయం వస్తే మోడీ గారు ఏంటంటే ఆయన డబుల్ గేమ్ అనమాట ఆయన ఇప్పుడు మొన్న ఎలక్షన్ ప్రచారంకి వచ్చినప్పుడు కూడా ఆయన జగన్ ఒక్క మాట కూడా అనలేదు ఆయన ప్రభుత్వం ఎలుగు ఉందని కూడా చెప్పలేదు ఆయన ఇప్పుడు ఆయన ఉద్దేశం ఎలా ఉందంటే ఇప్పుడు టీడీపీ గెలిచిందంటే టీడీపీ నాకు సపోర్ట్ చేస్తుంది ఇటు వైసీపీ గెలిచిందంటే వైసీపీ వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తారు నాకు సపోర్ట్ ఇంపార్టెంట్ అంతేగాని ఎవరు గెలిచేది అనేది ఇంపార్టెంట్ కాదని ఆయన ఉన్నాడు జనసేన చేసే రాజకీయాలు ఎలా చూస్తున్నారు మీరు జనసేన నేను బేసిక్ గా పవన్ కళ్యాణ్ విరామ్మే దేర్ ఇస్ నో డౌట్ నాకు తెలిసినంత వరకు నాకు చిరంజీవి కూడా హీరో కాదు నాకు పవన్ కళ్యాణ్ హీరో కానీ ఆయన ఓటైంది ఆయన హీరో కన్నా బాగుంటారు అండి రాజకీయ అంటే ఒక సామాజిక న్యాయం చేద్దాం సాయం చేద్దాం అనే కదా రాజకీయాల్లోకి వస్తారు ఒక విషయం నేను చెప్తా వినండి ప్రజల్లో ఎవరికి సామాజిక న్యాయాలు ఎవరికి అవసరం లేదు అండ్ వీళ్ళు చేసే న్యాయాలు ఏంటి ఉండవండి ఎవరికి అవసరం లేదు ఇప్పుడు రాక రాకముందే చాలా హెల్ప్ చేశాడు ఆయన బయటకు వచ్చినవి బయట రానివి చాలా ఉన్నాయి రాజకీయాల్లోకి వస్తే ఇంకొంచెం ఎక్కువ హెల్ప్ చేయగలుగుతాడు కదా జనాలకి అని చాలా మంది అంటున్నారు దాని మీద మీ ఒపీనియన్ ఏంటి రాజకీయాల్లో లేకుండా కూడా హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నారండి ఇప్పుడు ఆయన అదే హెల్ప్ కంటిన్యూ చేయొచ్చు ఆయన రాజకీయాల్లోకి వచ్చి చేస్తారండి ఇప్పుడు ఇంకొన్ని కొద్ది బ్యాంక్ బ్యాలెన్స్ కొద్ది పెరుగుతుంది అంత అంతకుమించి ఇంకేం లేదు ఇప్పుడు చిరంజీవి గారు కూడా చేసింది అదే ఆయన కూడా సామాజిక న్యాయం అనుకునే వచ్చారు ప్రజారాజ్యం పెట్టారు ఏం చేశారు మరి ద సేమ్ థింగ్ విల్ రిపీట్ ఏంటంటే ఆయన వెయిట్ చేయలేపారు ఈయన వెయిట్ చేశాడు అంత తేడా ఇన్స్టాలో అండ్ ట్విట్టర్ లో ఒక నేమ్ ట్రెండ్ అవుతుంది నా ఎస్సీ నా బీసీ నా ఎస్సీ అనే కానీ దాదాపు ఆయన మంత్రివర్గంలో రెడ్డి సమాచారం ఎక్కువ ఉంది అది దీని మీద మీ ఒపీనియన్ ఏంటి ఎవరితో అంటున్నారు జగన్ గారి సమ జగన్ గారు రెడ్డి అండి ఆయన వీళ్ళని ఏమైనా పట్టించుకోరు కదా అంత పట్టించుకున్న ఎంతవరకు ఎందుకుంటారు చెప్పండి అవినాష్ రెడ్డి సిద్ధ ఆయన పేరేంటి భైరెడ్డి ఆయన విజయసాయి రెడ్డి అందరు రెడ్డిలో ఉంటారు ఇప్పుడు నూట డెబ్బై ఐదు మందిలో నూట యాభై మంది రెడ్డిలో ఉంటారు మాక్సిమం అంతే అది ఇప్పుడు విషయం ఏమైంది అనేసి అంటే అటు తిరిగి ఇటు తిరిగి తప్పు ప్రజలతోనే వీళ్ళేం కాదు మనం అవకాశం ఇచ్చి వాళ్ళు దోచుకుంటున్నారు అంతే మనం అడగడానికి కూడా మనకి అసలు హక్కులు చంద్రబాబు గారు స్కామ్లే చేయలేదంటారా ఆయన చేశాడండి నేను అదే అంటున్నాను ఆయన ఇప్పుడు మనకి రెండు రకాలు ఉన్నాయండి ఏదో ఏంటంటే పూర్తిగా స్కామ్ దొంగతనం చేసి చేసినాడు ఒకడు కొద్ది దొంగతనం చేసి కూడా ఎంతో కొంత ఓకే చేద్దాం అనుకున్నాడు ఒకడు మన మైండ్ సెట్ ఎలా అయిపోయిందని అంటే అసలు ఏం చేయనోడొద్దు ఎంత తక్కువ చేసినాడే కావాలన్నట్టు అయిపోయినట్టు అంటే అలా చెప్పలేడు అంటే ఎవరు లేరండి ఎవరున్నారు చెప్పండి పవన్ కళ్యాణ్ నేను పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పట్లే ఇప్పుడు లోక్ సత్తా ఆయన కూడా చేశారు కదండి ఆయన కూడా చేశారంట అధికారంలోకే రాలేదు కదా చేసినప్పుడు కూడా ఏదో కొన్ని ఏమో ఉన్నాయని చెప్పేసి చాలా మంది కూడా ఏ ఎవరు చేయకుండా ఉండరు అండి విత్ రీజన్ ఎవరు